Hi, hello, good morning. అందం కోసం పరిగెట్టే అమ్మాయిలు మీకే చెప్తున్నా, ఈ వీడియో మీకోసమే అనమాట. ఎందుకు అంటే లచ్చలు లచ్చలు క్లినిక్లలో పోగొట్టుకుని బాధపడి మొహాలు పాడై దాచుకునే కంటే పొద్దుగల లేచి మంచిగా మొహం కడుక్కొని, స్నానం చేసి మొహం కడుక్కొని శుభ్రంగా గిట్లా ఎంత లిప్స్టిక్ వేసుకున్నారనుకో కథం, మస్తు కనిపిస్తారు భయ్. అట్లనే ఇంత కాజల్ పెట్టుకోండి, అట్లనే ఏదైనా ఒక మంచి ఫేస్ క్రీమ్ కొనుక్కోండి చక్కగా, బస్ అంతే. అండ్ పొద్దున్న లేస్తే తోముడు, పిల్లల్ని స్కూల్కి పంపించుడు, తీసుకొచ్చుకునుడు అండ్ వండి పెట్టుకునుడు, ఇదే ఉంటుంది జీవితం, ఏం ఉండదు. దీనికోసం లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టుకొని ఫేసులు ప్యాడ్ చేసుకొని దాచుకునే కంటే చక్కగా మంచిగా ఒక లిప్స్టిక్ కొనుక్కోండి, ఒక కాజల్ కొనుక్కోండి, అలాగే ఒక మంచి ఫేస్ క్రీమ్ కొనుక్కోండి, బస్ వీటితోనే జబర్దస్త్గా కనిపించవచ్చు అనమాట. చూడు ఇందాక ఎట్లున్నా ఇప్పుడు ఎట్లున్నా, గింత లిప్స్టిక్ వేస్తే చాలు మస్తు అందంగా కనిపిస్తాం. సో ఇది లిప్స్టిక్ ప్రమోషన్ కాదు, గుర్తుపెట్టుకోండి. అండ్ క్లినిక్లు ఎంటబడి మస్తు పైసలు ఖర్చు పెడుతున్నారు కదా, గా అమ్మాయిల కోసం గీ ముచ్చట అనమాట. జర యాద పెట్టుకొని, అందం దేవుడిచ్చింది ఎక్కడికి పోదు. పొద్దున్న లేస్తే గీ రూపంతోనే ఉంటాం అనమాట. బయటికి పోతేనే కాస్త రెడీ అవుతాం కాబట్టి కాస్త పైసలు బచాయించుండ్రి.